హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ మీరందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అనమాట. మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. మళ్ళీ నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకోవడానికైతే నేనైతే ఈ వీడియో అయితే తీసాను అనమాట. ఈరోజైతే నేను లెమన్ వాటర్ తాగాను. ఒకరోజు లెమన్ వాటర్, ఒకరోజు జీరా వాటర్, ఒకరోజు మామూలు హాట్ వాటర్ అలా తాగుతుంటానని అయితే నేనైతే మార్నింగ్ అయితే కంపల్సరీగా. ఈరోజైతే టిఫిన్ అయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా. ఆ టిఫిన్ అయితే నా కోసమే ఫ్రెండ్స్ మార్నింగ్ అప్లోడ్ చేసిన ఇడ్లీ ఉప్మా. నాకు ఇడ్లీ తిని తిని బోర్ వస్తుందని చెప్పి అయితే నేనైతే పిల్లలకి ఇడ్లీ చేసేసి పల్లి చట్నీ చేసేసి నేనైతే ఉప్మా చేసుకున్నాను అనమాట. ఇడ్లీలతో ఉప్మా చేసేసుకున్నా. ఈరోజైతే కర్రీ అయితే ఆలుగడ్డ ములక్కాయ కర్రీ, టమాటా వేసి ఆలుగడ్డ ములక్కాయ కర్రీ అయితే చేసేసాను అనమాట. ఈరోజు మార్నింగ్ మీరు ఏమేమి వంటలు చేశారో, టిఫిన్స్ ఏమేమి చేశారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. మమ్మల్ని మా ఛానల్ ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకైతే మనస్ఫూర్తిగా అయితే అందరికైతే thanks అయితే చెప్పుకుంటున్నాను. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయమని, ముందుకు ఇంకా తీసుకెళ్ళమని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. నేనైతే కూర తాలింపు వేసిన తర్వాత నేనైతే మళ్ళీ టమాటాలు కట్ చేస్తున్నాను.
నైట్ అయితే ఈరోజైతే గిన్నెలు తోమలేదనమాట, అలాగే
అన్నీ ఒకటేసారి కట్ చేసుకోకుండా ఉండిపోయినాయి. కొంచెం నీరసంగా ఉందని చెప్పి నైట్ తోమలేదనమాట. ఇప్పుడు నేను కూర అన్నం పొయ్యి మీద పెట్టేసి నేనైతే మధ్యలో అయితే గిన్నెలు అయితే కూడా తోమేసుకున్నాను అనమాట. వంట అయిపోయే లోపల గిన్నెలు కూడా అయిపోయినాయి అనమాట. నేను నైట్ గిన్నెలు తోమకపోతే వంట చేస్తూ గిన్నెలు తోముకుంటా ఫ్రెండ్స్. నాలాగా మీరు ఎవరన్నా వంట చేస్తూ గిన్నెలు తోముకునేటోళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. మీకు తెలిసే ఉంటుందిగా, మార్నింగ్ అయితే ఇడ్లీలో టిఫిన్ అయితే మీకు తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇడ్లీలో ఉప్మా అయితే చేశాను అనమాట. ఫ్రెండ్స్ ఒక ఎక్కడి వరకు వెళ్తుందో, ఏ ఊర్లు ఏ ఊర్లు వెళ్తుందో తెలుసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ వెళ్తుందో అనేది అయితే నేను చాలా రోజుల నుంచి అయితే తెలుసుకోవాలనుకుంటున్నాను. నా ఛానల్ ఎక్కడి వరకు రీచ్ అవుతుందో అనేది అయితే. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీగా అయితే కామెంట్ చేయండి. ఏ ఊర్లకి ఏ ఊర్లకి వెళ్తుందో, ఎవరెవరు చూస్తున్నారు అనేది తెలుసుకోవాలంటే నేనైతే ఆశపడుతున్నాను. కంపల్సరీగా అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఆశపడుతున్నాను. అలాగే నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ రూపంలో అయితే కామెంట్ అయితే చేయండి. కంపల్సరీగా అయితే నేనైతే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నాకు తెలియాలి కదా ఫ్రెండ్స్, నేను ఎలా తీస్తున్నాను అనేది అయితే వ్యూవర్స్ బట్టే కదా తెలిసేది నాకు. నేను చెప్తున్నాను, మా వీడియోలు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి అందరికైతే ఉంటాను.